ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం సోమవారం నాడు ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. మీ ఆదాయం పెరుగుతుంది, అప్పుల నుండి బయటపడతారు, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు ఏదో ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. అలాగే మీ ఆదాయం కంటే ఖర్చు అధికంగా మీకు అవుతుంది. అలా ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఖర్చులు తగ్గి ధనరాబడి పెరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కుటుంబ సభ్యుల మధ్య అధికంగా గొడవలు జరుగుతూ ఉన్నా సరే మీరు ఈ ఉపాయం చేయండి. గొడవలు తగ్గి ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగం, వృత్తి, వ్యాపారాలలో అంటే మీరు ఏది చేస్తున్నా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏదైనా సరే, వాటిల్లో సమస్యలు, తోటి వర్కర్లతో ఇబ్బందులు, కావాలని కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా సరే ఈ ఉపాయం చేయడం వల్ల వాటి నుండి కూడా బయటపడతారు. ఈ ఉపాయం ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. అలాగే ఎవరికైనా మైలు ఉంటే, అంటే చనిపోయి ఉన్నవారు ఎవరైనా ఉన్నారనుకోండి, అంటే వారి పెద్ద కర్మ అవ్వకుండా చేయవద్దు. అలాగే మైలు ఉండి ఆ మైలు పూర్తి అయ్యే వరకు, అంటే మీకు కొంతమందికి ఇరవై ఒక్క రోజులు ఉంటుంది, కొంతమందికి పదిహేను రోజులు ఉంటుంది. ఇలా మైలు ఉన్న సందర్భంలో ఆ కుటుంబం మాత్రం చేయవద్దు, తర్వాత మీరు చేసుకోవచ్చు. అలాగే ఆహార నియమావళి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి ఆహార నియమావళి లేదు, ఎటువంటి ఆహారాన్ని ఆ రోజు తీసుకోవచ్చు. స్నానానికి సంబంధించి కూడా ఎటువంటి నియమావళి లేదు, అంటే స్నానం చేయాలి, తల స్నానం చేయాల్సిన రూల్ ఏమీ లేదు. అలాగే ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం బిల్వ ఆకులు, అంటే మారేడు దళం. మనం శివార్చనకు వాడుతూ ఉంటాం, ఆరోగ్యపరంగా వాడుతూ ఉంటాం. అంతకుముందు వీడియోలో కూడా మనం చాలా వీడియోల్లో మనం చెప్పుకున్నాం. మీకు నేను రెండు చూపిస్తున్నాను, అంటే అనుమానం ఉంటుందని ఇంత పెద్ద ఆకు ఉంది ఏంటండి బాబు, దీన్ని బిల్వదళం అంటారా అని అడిగేవారు కూడా ఉంటారు. ఇది బలంగా ఉన్న ఆకు, ఇది కొంచెం బలం తక్కువగా ఉన్న ఆకు. మీరు బిల్వదళాల్లో రకరకాలు ఉంటాయి. ఏకబిల్వం ఉంటుంది, ఇలా ఉంటుంది, అలాగే ఐదు దళాలు ఉంటుంది, తొమ్మిది దళాలు ఉంటుంది, ఇలా రకరకాల బిల్వదళాలు ఉంటాయి. ఏ బిల్వదళాన్నైనా వాడవచ్చు ఈ ఉపాయానికి. మనం రెగ్యులర్గా వాడేది శివార్చన కోసం ఇలా మూడు ఆకులు ఉన్న దళాన్ని వాడుతూ ఉంటాం కాబట్టి మీకు అందుబాటులో ఎక్కువగా ఇదే ఉంటుంది కాబట్టి దీన్ని వాడండి.
ఈ ఉపాయానికి ఐదు ఆకులు కావాలి. అలాగే చందనం, ఎర్ర చందనం, దీన్ని రక్త చందనం అంటాం. ఇది పూజా వస్తువుల షాపుల్లో దొరుకుతుంది. పౌడర్ ఇలా ఉంటుంది. మనం ఈ ఉపాయానికి కావాల్సిన ఈ రెండు పదార్థాలు. ఇది సోమవారం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం ఒంటి గంటలోపు చేయవచ్చు. అలాగే సాయంత్రం ఐదు నుండి రాత్రి తొమ్మిది లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేసే ముందు ఖచ్చితంగా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా ఉపాయం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా గదిలో చేయాలి. మాకు పూజా గదిలో వీలు కాదు అనుకునేవారు శివాలయంలో చేయాలి. ఎక్కడైనా సరే శివలింగం ఉన్న దగ్గర చేయాలి, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీరు ముందుగా ఎర్రచందనం రెడీ చేసుకోండి. ఎర్రచందనం మా దగ్గర లేదండి, వేరే వాడవచ్చా అని వాడకూడదు. ఎర్రచందనమే వాడాలి, ఎర్రచందనం పౌడర్ మాత్రమే వాడాలి, అది గుర్తుంచుకోండి. ఒకవేళ మీకు ఎర్రచందనం అందుబాటులో లేదు, మారేడాకు అందుబాటులో లేదు, చేయమాకండి, ఉపాయం చేయమాకండి. అందుబాటులో ఉంటేనే ప్రయత్నించేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా చందనాన్ని రెడీ చేసుకోండి. తర్వాత ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చోట ప్రయత్నించేయండి. చెప్పిన విధంగా చేయండి. విశేషమైన శక్తి ఉంది, మీ ఆదాయం పెరుగుతుంది, సమస్య నుంచి బయటపడతారు, డబ్బు రాబడి పెరుగుతుంది, అప్పుల నుండి బయటపడతారు ఖచ్చితంగా, వంద పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే ఈ ఉపాయం అంత శక్తివంతమైంది. ఇది మనం అంతకుముందు మారేడు దళం గురించి, బిల్వపత్రం గురించి చాలా ఉపాయాలు చెప్పుకున్నాం. లక్ష్మీ శక్తి కలిగి ఉన్న చెట్టు మారేడు చెట్టు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మారేడు చెట్టు ఇంట్లో పెంచుకోవచ్చా? నిర్భయంగా కుండీలో పెంచుకోవచ్చు. నిత్యము చక్కగా నీరు పోసి ఆరాధన చేసి, దీపారాధన చేసి మనం అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటే ఇంట్లో ధనం, జాతకం ఎలా ఉన్నా సరే ధనం నిలబడి తీరుతుంది ఖచ్చితంగా. ధనానికి ఎటువంటి లోటు లేకుండా మనం మారేడు చెట్టుని ఆరాధిస్తే మంచి ఫలితాలు వస్తాయి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఈ విధంగా ఇది ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మారేడు దళాలు బాగుంటే ఒక్కసారి తెచ్చుకున్నారనుకోండి మామూలు పూజ కోసం మీరు పదిహేను రోజుల వరకు వాడుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి తెచ్చుకుంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి. అనుమానం ఉన్నవారు చేయమాకండి. అనుమానం ఉంది అంటే అసలు పొరపాటు చేయమాకండి. ఎందుకంటే విశేషమైన శక్తి కలిగిన ఈ దళాన్ని పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో తెచ్చుకుంటే బయట అమ్ముతూ ఉన్నా తెచ్చుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుని వాడుకోవచ్చు. ఇది ఒక్కసారి చేసే ఉపాయం. ఈ ఉపాయాన్ని కూడా మీరు చక్కగా మనస్ఫూర్తిగా విశ్వాసంతో చేయండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మాకు అనేక రకాల సమస్యలు ఉన్నాయండి చెప్పండి అని. మన వీడియోస్లోకి వెళ్ళండి, లేదంటే ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. కొత్త ఛానల్ లింక్స్ కూడా పెట్టాను, దాంట్లో కూడా వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఫేస్బుక్ లింక్ కూడా పెట్టాను, దాన్ని కూడా మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నేను మన ఛానల్లో పద్నాలుగు వందల వీడియోస్ ఉన్నాయి.
కొంతమందికి నోటిఫికేషన్ వెళ్ళడం లేదని చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ఎందుకంటే అల్గారిథం, youtube అల్గారిథం వల్ల కొంతమందికి వెళ్తూ ఉంటాయి, కొంతమందికి వెల్ వెళ్ళవు. కాబట్టి నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను, అలాగే దీంట్లో కూడా యూట్యూబ్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు త్వరగా మీకు చేరుతాయి, లేదనుకోండి చేరవు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు చేస్తున్నప్పుడు ఐదు ఆకులు కంపల్సరీ కావాలి, చిన్నవి కానీ పెద్దవి కానీ. ఐదు ఆకులు తీసుకోండి. ముందుగా మీరు ఆకు పైన చందనంతో మీరు ఒక అక్షరం రాయాలి, మంత్రం అది నేను చూపిస్తాను, పెద్ద ఆకు మీద చూపిస్తున్నాను. శ్రీం అని రాయండి. శ్రీం మీరు ఎలాగైనా రాయొచ్చు, అడ్డంగా అయినా రావచ్చు, నిలువుగా రాయవచ్చు. మీ ఆకు మీద కూడా చూపిస్తాను. చిన్న ఆకు ఇది, చిన్నగా రాయండి, ప్రాబ్లం లేదు. మీరు ఈ మూడు ఆకులు ఉన్నాయి కదా గురువుగారు, మూడింటి మీద రాయాలా? అవసరం లేదు, ఒక్క దళం మీద, అంటే ఈ మూడులో ఏ ఒక్క దాని మీద రాసినా సరిపోతుంది. శ్రీమన్ రాయండి. శ్రీమన్ రాసిన తర్వాత ఈ దళం వెనక సైడ్, వెనక భాగంలో మీరు ఒక బొట్టు పెట్టండి. ఇలా ఇలా ఒక బొట్టు పెట్టండి. ఐదు ఆకుల మీద కూడా మీరు ఈ విధంగానే రాయాలి. తర్వాత రాసిన తర్వాత మీరు ఐదు ఆకుల మీద రాయాలి. ఐదు ఆకుల మీద రాసి శ్రీం రాసి వెనకాల చుక్క పెట్టాలి. మీరు ఇలా బొట్టు పెట్టాలి వెనకాల కూడా ఇలా. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు మీ మనసులో ఉన్న కోరిక లేదా సమస్య ఏదైతే ఉందో చెప్పుకోండి. ఈ ఐదు ఆకుల్ని మీ ఇంట్లో శివలింగం ఉంటే శివలింగం దగ్గర సమర్పించండి. మీ ఇంట్లో శివలింగం లేదు, శివుడి ఫ్యామిలీ ఫోటో ఉంది, ఆ పటం దగ్గర అయినా సరే మీరు ఈ ఆకుల్ని సమర్పించండి. మాకు మా ఇంట్లో శివలింగం లేదండి, శివుడి పటం లేదండి, మేము చేయవచ్చా? చేయవద్దు. మీరు శివాలయానికి వెళ్ళి చేయండి. ఆలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆకులు తీసుకువెళ్ళి ఇలా రాసుకొని కోరిక చెప్పుకొని అక్కడ శివలింగానికి సమర్పించండి. తర్వాత మనం ఐదు కూడా స్వామివారి ముందు పెట్టాం. తర్వాత మీరు ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకోండి. మీ పూజకి దీనికి సంబంధం లేదు, రెగ్యులర్ పూజ రెగ్యులర్గా చేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుల్ని, ఐదు ఆకుల్ని రోజంతా దేవుడి దగ్గరే ఉంచండి. ఇంటి దగ్గర అయితే దేవుడి దగ్గరే ఉంచండి. అదే దేవాలయం దగ్గర అనుకోండి, ఒక గంట సేపు మీరు వెయిట్ చేసి మీరు పెట్టిన ఆకుల్ని పూజారి గారికి చెప్పి ఆకుల్ని ఇంటికి తెచ్చుకోండి. ఆ తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. రెండవ రోజు మీరు ఈ ఆకుల్ని అదే ఇంటి దగ్గర పెట్టి ఉంటే మీరు ఈ ఐదు ఆకుల్ని ఒక ఆకుని మీరు మీ బీరువాలో కానీ అల్మరలో కానీ పెట్టండి. రెండవ ఆకుని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ డబ్బులు పెట్టుకునే ప్రదేశంలో పెట్టండి. మూడో ఆకుని మీ హాల్లో, మీరు ఎక్కడైనా హాల్లో ఒక ప్రదేశంలో ఒక కిటికీలో కానీ ఎక్కడైనా సరే ఒక పేపర్లో పెట్టైనా సరే కదపకుండా పెట్టండి మూడో ఆకుని.
అలాగే నాలుగో ఆకుని మీ వంటగదిలో ఏదైనా ప్రదేశంలో పెట్టండి కదపకుండా. ఐదో ఆకుని మీరు దేవుడి గదిలోనే ఉంచుకోండి. మరి దేవాలయం నుంచి తెచ్చుకున్నాం కదా ఆకులు, అందులో ఒక ఆకుని మీరు శివాలయంలో వదిలేయండి. మిగతా నాలుగు ఆకులు తెచ్చుకోండి. మిగతా నాలుగు ఆకులు ఇంటికి తెచ్చుకొని నాలుగు ప్లేసులు పెట్టుకోండి. మీరు మళ్ళీ సోమవారం వచ్చే వరకు వీటిని అలాగే ఇంటి దగ్గర ఉంచేయండి. మరి శివాలయంలో పెట్టాం కదా గురువుగారు, మరి దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా? స్వామివారికి వదిలేసే ప్రాబ్లం లేదు. మీ ఇంటిలో మాత్రమైతే మీరు మళ్ళీ సోమవారం వరకు ఈ ఆకుల్ని కదపకుండా అలా ఉంచుకోండి. తర్వాత మీ పర్సులో పెట్టిన ఆకుని, మీ బీరువాలో పెట్టిన ఆకుని, మీ వంటగదిలో పెట్టిన దాన్ని, మీ హాల్లో పెట్టిన దాన్ని, ఈ ఆకులన్నీ తీసి మీరు ఏం చేస్తారంటే చివరికి మీ దేవుడి దగ్గర పెట్టిన ఆకును కూడా, ఐదో ఆకుని, వీటిని ఏదైనా చెట్టు మొదల్లో, మీ ఇంట్లో మీ ఇంట్లో ఏదైనా కుండీ ఉందనుకోండి, తులసి మొక్క కాకుండా ఏదైనా చెట్టు ఉంటే దాన్ని మొదలు పెట్టండి. లేదా పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళలో వదిలేయండి. మీరు దీనిని బయట, ఇంటి బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయచ్చు. ఒకవేళ లేదు మీకు అనుమానం ఉందనుకోండి, చెట్టు మొదల్లో మట్టి తీసి మట్టిలో పెట్టి మట్టి కప్పేసి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని ఒక్క సోమవారం చేయండి. ఒక్క సోమవారం చేసి చూడండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అవకాశం లేదు, శివాలయం కూడా అవకాశం లేదు, మనం చేసే విధానం కాస్త ఇబ్బందికరంగా ఉందనుకోండి, మీరు ప్రయత్నం చేయమాకండి. ఎవరికైతే అవకాశం ఉంటుందో ఆ అవకాశం ఉన్నవారు చేయండి. విశేషమైన శక్తి కలిగిన ఉపాయం, వంద శాతం ఫలితం వస్తుంది. ఎలా చెప్తున్నానంటే, ఈ ఉపాయం మీకు లక్ష్మి అంటే సంబంధిత విషయాల్లో, అంటే ధనానికి సంబంధించి, కుటుంబ సంబంధించి మనం ఎక్కువగా ఆర్థికమైన సమస్యలతో ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ సమస్యలన్నిటికీ కూడా మనకి సమాధానం దొరుకుతాయి. ఈ ఐదు ఆకుల్ని ఇలా స్వామివారికి సమర్పిస్తే ఆదాయం రోజు రోజుకి పెరుగుతుంది. ఇది మరి ఎన్ని వారాలు చేయాలని అనుమానం ఉంటుంది. ఇది మీరు ఒక్కసారి, నెలకు ఒక్కసారి చేస్తే చాలు. మాకు నెలకు ఒక్కసారి కూడా వీలు కాదంటే సంవత్సరంలో ఒక్కసారైనా చేయండి, విశేషమైన ఫలితం ఉంటుంది. ప్రయత్నించండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.